అందరు నమస్కారం అండి. నేను ఈ వీడియోలో ఒక ఆంధ్రప్రదేశ్ ఓటర్గా, ఒక సామాన్యుడిగా, ఒక కామన్ మ్యాన్గా కొన్ని వాస్తవాలు, కొన్ని నిజాలు ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నా. నేను మాట్లాడబోయే మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలన్నీ కూడా కేవలం నా అభిప్రాయం మాత్రమే, పార్టీలకి ఎలాంటి సంబంధం లేదు. కేవలం ఒక ఓటర్గా, ఒక సామాన్యుడిగా కేవలం నా అభిప్రాయం మాత్రమే ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నా. నేను మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు కరెక్టే, మీరు మాట్లాడింది కరెక్టేనన్నా, మీరు మాట్లాడింది కరెక్టే తమ్ముడు అని మీకు కూడా అభిప్రాయం కలిగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు మాట్లాడింది నిజమే, మీరు మాట్లాడింది వాస్తవమే, ఇలా జరిగితేనే కొంతమందికి బుద్ధి వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడాలంటే ఒక్కొక్క నా కొడుకు ఉచ్చబడాలి. మీరు మాట్లాడింది కరెక్టే తమ్ముడు అన్న అని మీరు భావిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఈ karumuri venkat reddy అని ఎవడైతే ఉన్నాడో వాడికి పోలీస్ ట్రీట్మెంట్ జరగాలి. పోలీసులు వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టాలి, కుక్కను కొట్టినట్టు కొట్టాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ప్రభుత్వం మీద ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు వాగితే, మహిళల గురించి మాట్లాడాలంటే, చిన్న పిల్లల గురించి మాట్లాడాలంటే, వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే, పర్సనల్గా మాట్లాడాలంటే ఒక్కొక్క నా కొడుక్కి ఉచ్చపడాలి, ఒక్కొక్క నా కొడుక్కి ఉచ్చపడాలి. ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలంటే, ప్రభుత్వం మీద విమర్శలు చేయాలంటే ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకుండా మనకి నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలంటే ఒక్కొక్క నా కొడుకు భయపడాలి, భయపడాలి. ప్రతి ఒక్కరికి ఇది తెలియాలి. ఎందుకంటే ఈ ycp లో ఉన్న పనికి మాలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సోషల్ మీడియాలో ఉన్న పనికి మాలిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులందరూ కూడా భయపడాలి, భయం ఉండాలి. మనం ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద మాట్లాడితే, మనం ఇష్టం వచ్చినట్టు మహిళల గురించి మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు చిన్నపిల్లల గురించి మాట్లాడితే ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు, ప్రతి ఒక్కరిని చెక్కేసద్ది. మనం మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి, మనం మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడాలి, మనం చిన్నపిల్లల గురించి మాట్లాడకూడదు, మహిళల గురించి మాట్లాడకూడదు అని భయం రావాలంటే ఇలాంటి కారుమూరి లాంటి పనికి మాలిన వ్యక్తులకి పోలీస్ ట్రీట్మెంట్ జరగాలి. కుక్కను కొట్టినట్టు కొట్టాలి, కుక్కను కొట్టినట్టు కొడితే గానీ ఇలాంటి వ్యక్తులకి బుద్ధి రాదు.
ఎందుకంటే ఇది నేను ఆవేశంతో చెప్తున్నానండి, మామూలుగా చెప్పడాలని నేను ఇది. ఎందుకంటే ఈ karumuru venkat reddy అనే వ్యక్తిని తీసుకోండి, వీడు ప్రభుత్వం మీద ఎంత ఇష్టం చిమ్ముతాడంటే అంత ఇష్టం చిమ్ముతాడు. వాడు మాట్లాడే ప్రతి మాట కూడా ఆధారాలు ఉండవు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అమరావతి మునిగిపోకపోయినా మునిగిపోయిందని చెప్పేసి వీడు దుష్ప్రచారం చేస్తాడు, పోస్టులు పెడతాడు, దాని మీద ఆరోపణలు చేస్తాడు. వాస్తవానికి అక్కడ అమరావతి మునిగిపోవాల, అక్కడ నీళ్లు రాలా, అక్కడ నీళ్లు రాకపోయినా వీళ్ళు దుష్ప్రచారం చేస్తారు. ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్రానికి వస్తే వాళ్ళని బెదిరిస్తారు, మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టద్దు, మా రాష్ట్రంలో పరిపాలన బాగలేదు అని వాళ్ళని బెదిరించే కార్యక్రమం చేస్తారు వీళ్ళు. ప్రతి ఒక్కటి, ఒకటి కాదు రెండు కాదు, ప్రతీది కూడా వీళ్ళు దుష్ప్రచారం, దుష్ప్రచారం, దుష్ప్రచారం. ఇలా దుష్ప్రచారం చేస్తే రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుందండి? నాకు తెలియగలుగుతాను, ఎప్పుడు బాగుపడుతుంది? రాజధాని ఎప్పుడు బాగుపడుతుంది? మన బిడ్డలకి ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? మన బిడ్డలకు భవిష్యత్తు ఎప్పుడు వస్తుంది? 75 సంవత్సరాల పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కష్టపడి 24/7 కష్టపడి మన బిడ్డలకి భవిష్యత్తు ఇవ్వాలి, మన బిడ్డలకి ఉద్యోగాలు కల్పించాలి, భావితరాలు బాగుపడాలి, భావితరాల కోసం నేను పనిచేయాలని 75 సంవత్సరాల వయసులో 24/7 చంద్రబాబు నాయుడు గారు కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి పోరంబోకు నా కొడుకులు అందరూ వచ్చి ప్రభుత్వం మీద బురద చల్లుతారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పులేదు, ప్రభుత్వాన్ని విమర్శించండి తప్పులేదు. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ప్రభుత్వం తప్పు చేస్తుందా నిజంగా? మీ దగ్గర ఆధారాలు ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయండి. మీ దగ్గర ఆధారాలు లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎంతకాలం చూస్తూ ఊరుకుంటారు? ఎంతకాలం చూస్తూ ఊరుకుంటారు? ఇంకా ఎంతకాలం ఇలా పడి ఉండాలి? ఇలా చేస్తున్న రోజులు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దుష్ప్రచారం చేస్తున్న రోజులు మన రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తారా? ప్రతి ఒక్కరు భయపడతారు కదా, ప్రతి ఒక్కరు అసలు ఆలోచిస్తారు కదా. మన పెట్టుబడులు పెట్టబోతున్నాము, వీళ్ళేంది ఇలా మాట్లాడుతున్నారు, మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్ర పరిస్థితి బాగాలేదని చెప్పి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏంటిది ఇది? ఎందుకులే ఈ లేని పని తలనొప్పి అంతా మనకెందుకు, మనం ఏ పక్క రాష్ట్రానికి వెళ్ళి మనం పెట్టుబడులు పెట్టుకుందాము అని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నారు పెట్టుబడిదారులు. ప్రతిదీ దుష్ప్రచారం, ప్రతిదీ దుష్ప్రచారం, ప్రతి ఒక్కటి. వైజాగ్కి కంపెనీలు వస్తుంటే వాళ్ళ మీద దుష్ప్రచారం. 10 పైసలకే ప్లాట్లు స్థలాలు ఇచ్చేస్తున్నారు. పీపీపీ ప్రైవేట్కి ఆస్తులు అమ్మేస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్కటి ఇష్టం వచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు, నచ్చినట్టు ఎవడ పడితే వాడు.
వీళ్ళకి భయం లేదు. చంద్రబాబు నాయుడు గారు మంచితనమే వీళ్ళు ఇలా చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మంచితనాన్ని పక్కన పెట్టాలి. ఇలాంటి చీడ పురుగుల్ని, నా కొడుకుల్ని ఏరేయాలి. ఏరేస్తే కానీ మన రాష్ట్రం బాగుపడదు. వీళ్ళని, ఇలాంటి వాళ్ళని మన రాష్ట్రం నుంచి తన్ని తరిమితే కానీ మన రాష్ట్రం బాగుపడదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడినా, ఎంత చేసినా ఇలాంటి పనికి మాలిన వ్యక్తులు ఉన్నంత కాలం రాష్ట్రం బాగుపడదండి. ఇది 100% వాస్తవం. బాగుపడదు, ఎట్టి పరిస్థితుల్లో బాగుపడదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడినాయి, ఆయనకి ఈ వయసులో కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఆయనకి ఏం అవసరం ఈ వయసులో కష్టపడటానికి? పవన్ కళ్యాణ్ గారికి ఏం అవసరం? ఆయన కోట్ల డబ్బులు, ఆ కోట్ల సంపాదన వదులుకొని రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన రావడానికి ఆయనకి ఏం అవసరం? చంద్రబాబు నాయుడు గారికి ఈ వయసులో కష్టపడాలన్న కర్మ ఏం పట్టింది ఆయనకి? ఆయన రారాజు, ఆయనకి లేని డబ్బా ఎందుకు కష్టపడుతున్నాడు ఆయన? 75 సంవత్సరాల్లో 24/7 పనిచేస్తున్నాడు. గతంలో ఈ ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఒక గంట పనిచేసేదానికి అల్లాడిపోతాడు. ఒక గంట పనిచేసేదానికి. 75 సంవత్సరాల వ్యక్తి ఇంత కష్టపడి మన రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం ఒక గట్టిగా పునాదులు వేస్తుంటే వీళ్ళు దుష్ప్రచారాలు, ప్రతి ఒక్కటి దుష్ప్రచారాలు, ప్రతి ఒక్కటి. ఎన్ని రోజులు చూస్తూ ఉండాలి? ఇలాంటి నా కొడుకుల్ని కుక్కను కొట్టినట్టు కొట్టాలి. ఇలా దుష్ప్రచారాలు చేసే వాళ్ళని, ఇలా పర్సనల్గా టార్గెట్ చేసే వాళ్ళని, పర్సనల్గా మాట్లాడే వాళ్ళని, వ్యక్తిగతంగా మాట్లాడే వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొడితే కానీ ఇంకొక ఇలాంటి నా కొడుకులు మారరు. మళ్ళీ భయపడాలి ప్రభుత్వం మీద, లేనిపోని సాక్ష్యాధారాలు లేకుండా ఆరోపణలు చేయాలంటే ఒక్కొక్క నా కొడుకు భయపడాలి, ఉత్సాహపడాలి. ఒక్కొక్క నా కొడుకు ఖచ్చితంగా కొట్టాలి. ఇలాంటి నా కొడుకుల్ని చెక్కేయాలి, నా కొడుకుల్ని ఊరికనే వదిలిపెట్టకూడదు. ఎంతకాలం నేను చూస్తున్నా చూస్తున్నా చూస్తున్నా, ఎంతకాలం, ఎన్ని రోజులు? ప్రతి ఒక్కటి దుష్ప్రచారం, ప్రతి ఒక్కటి దుష్ప్రచారం. అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, అమరావతి అమరావతి దోచేసుకుంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని నాశనం చేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని నిర్మించాలని ఆయన కంకణం కట్టుకొని 24 గంటలు పనిచేస్తుంటే దుష్ప్రచారాలు చేస్తారు. మళ్ళీ మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి, సభలు పెట్టి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం మేము తెగ కష్టపడుతున్నాము, రాష్ట్ర భవిష్యత్తే మా పెచ్చనా కొడకల్లారా, రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారా మీరు? మీరు నిజంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడే వ్యక్తులైతే మీరు ఎందుకు ఇలా దుష్ప్రచారాలు చేస్తారు? ఎందుకులా తప్పుడు పోస్టులు పెడతారు?
ఎంతకాలం చూస్తూ ఊరుకుంటాం? ఎంతకాలం చూస్తూ ఊరుకుంటాం? ఆమన్నేనా ఆమన్నేనా? మళ్ళీ వీళ్ళు దుష్ప్రచారాలు చేస్తారు, ఆధారాలు ఉండవు, ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తారు. మళ్ళీ వీళ్ళ మీద వీళ్ళని అరెస్ట్ చేస్తే, వీళ్ళని ఖండిస్తే మళ్ళీ ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, కక్ష సాధింపు. కొడతానా కొడకల్లారా? ఏదిరా కక్ష సాధింపు? వాడు karumuru venkat reddy ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి మాట్లాడతాడు, చూస్తూ ఊరుకోవాలా? నారా లోకేష్ గారు పప్పు వాడు ఈడు అంటాడు, చూస్తూ ఊరుకోవాలా? చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తిని బొల్లినాయుడు అది అంటే నేను చెప్పనండి, సారీ ఓకే సారీ ఆ మాట చెప్తున్నందుకు. సిగ్గుండా ఉండాలి కదా, అన్నంగా తింటున్నారు, గడ్డి తింటం లేదు కదా. సిగ్గుమాలి ఎదవల్లారా, నిజంగా చెప్తున్నా, ఇలాంటి పోరంబోకు నా కొడుకుల్ని కుక్కను కొట్టినట్టు కొట్టాలి. పోలీస్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ karumuru venkat reddy మీద జరగాలి. జరిగితే గానీ ఇలాంటి నా కొడుకులు భయపడరు. మళ్ళీ ఇంకోసారి ప్రభుత్వం మీద ఇసం చిమ్మాలన్నా, ప్రభుత్వం మీద సాక్ష్యాధారాలు లేకుండా ఆరోపణలు చేయాలన్నా ఉత్సపడాలి ఒక్కొక్క నా కొడుక్కి. ఖచ్చితంగా కుక్కని కొట్టినట్టు కొట్టాలి ఈ karumuru venkat reddyని. జై హింద్.